కుప్పం మునిసిపల్ పరిధిలోని ఇరవయో వార్డులో ప్రజల వద్దకే పరిష్కార వేదిక కార్యక్రమం కౌన్సిలర్ సోము ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా టీడీపీ రాష్ట్ర కార్యదర్శి గోపీనాథ్, కుప్పం నియోజకవర్గం తెలుగు మహిళా అధ్యక్షురాలు అనసూయ పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మున్సిపల్ కమిషనర్ శ్రీనివాసరావు ప్రజల నుండి అర్జీలను స్వీకరించారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ ప్రజల సమస్యలను పరిష్కరించడమే లక్ష్యంగా మున్సిపల్ పరిధిలోని అన్ని వార్డులలో ప్రజల వద్దకే పరిష్కార వేదిక కార్యక్రమం నిర్వహించడం జరుగుతుందన్నారు. ఇప్పటి వరకు ఇరవై వార్డులో పరిష్కార వేదిక నిర్వహించడం జరిగిందన్నారు. ప్రజల అన్ని విధాల సమస్యలపై అర్జీల ద్వారా తమకు అందించడం జరిగిందన్నారు. ప్రజల సమస్యలంటిని పరిష్కరించేందుకు చర్యలు తీసుకుంటామని అన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఎంపీపీ డాక్టర్ వెంకటేష్, కౌన్సిలర్లు దాము, జాకీర్, నాయకులు సుబ్బు, ఆర్ముగం తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు ప్రజల వద్దకే మున్సిపాలిటీ ప్రోగ్రాం ఇరవై వార్డు నందు జరుగుతుంది. ప్రజలందరూ పెద్ద ఎత్తున ఈ కార్యక్రమానికి విచ్చేసి వాళ్ళ యొక్క కష్టాలను అర్జీల రూపం ద్వారా పెన్షన్లు కానీ, ఇంటి స్థలాలు కానీ, లేక మున్సిపాలిటీకి సంబంధించిన ఇతర సమస్యల గురించి అందరూ అర్జీల రూపంలో ఇక్కడికి తేవడం జరిగింది. ఇక్కడ వెను వెంటనే కమిషనర్ గారు దాన్ని ఏఈల ద్వారా పరిష్కరించి వెంటనే దానికి ఎండ్రోస్మెంట్ ఇచ్చే విధంగా చర్యలు తీసుకుంటున్నాము. మేము మున్సిపాలిటీలో ఈరోజు పంతొమ్మిదో వార్డులో జరిగి ఈరోజు ఇరవై వార్డు జరుగుతూ ఉంది. సో పెద్ద ఎత్తున ప్రజలందరూ సహకరిస్తూ వారి యొక్క సమస్యలను ఈరోజు ప్రజల వద్దకే వచ్చి తీర్చే విధంగా మేమందరూ కృషి చేస్తున్నాం. దీనికి కమిషనర్ గారి కృషి ఎంతైనా ఉంది. ఎందుకంటే గతంలో మీరు చూసుకున్నారంటే గతంలో నాలుగు కమిషనర్ గారు మున్సిపాలిటీలో ఉన్నారు. మనకు ఈరోజు పొద్దున్న నాలుగు గంటలకు లేచి కుప్పంని క్లీన్ అండ్ గ్రీన్ దిశగా మార్పు చేసి ఈరోజు మీరు చూసుకుంటే కుప్పం మున్సిపాలిటీలో ప్రతి రోడ్డు శుభ్రంగా ఉంది. ఇదంతా ఈ ఘనత మన కమిషనర్ గారికే దక్కుతుంది. సో మేమందరూ ప్రజల ప్రజల వద్దకే పాలన దిశగా మేము అడుగులు వేస్తూ సమస్యలు పరిష్కరించి ఎక్కడికక్కడ సమస్యలు పరిష్కరించే దిశగా మేమందరూ కృషి చేస్తూ ఉన్నాము. ధన్యవాదాలు.
అందరికీ నమస్కారం. ఈరోజు కుప్పం నియోజకవర్గంలోని మున్సిపాలిటీకి సంబంధించి ఇరవైవ వార్డులో సోమశేఖర్ కౌన్సిలర్ ఆధ్వర్యంలో, అదేవిధంగా కమిషనర్ గారి యొక్క చొరవతో ఈరోజు ఈ యొక్క సమావేశం ఏర్పాటు చేయడమైనది. ముఖ్యంగా ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమానికి శ్రీకారం చుట్టడమైనది. ఈ నూరు రోజుల పరిపాలన ఎలా ఉందో ప్రజల వద్దకు అధికారులు వెళ్ళి ఆ యొక్క ప్రజల సమస్యలను స్వీకరిస్తూ, అదేవిధంగా వాళ్ళకి కావాల్సినటువంటి సదుపాయాలన్నీ దగ్గరుండి తీసుకుంటున్నటువంటి యంత్రాంగాన్ని అందరికీ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ముఖ్యంగా మన రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడి వంద రోజులు పైబడింది కాబట్టి చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో సంక్షేమ పథకాలు కానీ ప్రజలకు ఉపయోగపడుతున్నటువంటి మొట్టమొదట పెన్షన్ కార్యక్రమానికి ఎప్పుడైతే మొట్టమొదట సంతకం పెట్టారో అదే రోజున ఒకేసారిగా నాలుగు వేల రూపాయలు పెన్షన్ పెట్టినటువంటి ఘనత చంద్రబాబు నాయుడు గారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను. అదేవిధంగా మరియు ప్రజల్లో ఈరోజు దీపావళి కానుకగా మూడు సిలిండర్ల కార్యక్రమానికి కూడా శ్రీకారం చుట్టబోతున్నారు. మహాశక్తి పథకాలు ఏవేవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా ఒక్కొక్కటిగా రిలీజ్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి మాటను నిలబెట్టుకుంటూ ప్రజా సమస్యలన్నింటినీ మీద కూడాను ప్రత్యేక ఫోకస్ ఏర్పాటు పెట్టి అధికారులు అదే పనిలో ఉండేటట్టుగా చేస్తున్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి జై హింద్, జై Telugu Desam. Thank you, thank you very much.